Hi friends, welcome to Aruna Kitchen and Tips. కొన్ని ఫంక్షన్లు అలాగే కొంచెం పని ఉందని చెప్పి ఊరొచ్చాను కదండి. ఈ రోజు అయితే ఒక మ్యారేజ్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. అంటే నేను, మా తోటికోడలు, మా తోటికోడలు వాళ్ళ పిల్లలు, అత్తయ్య గారు అందరం కలిసి మ్యారేజ్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. చూసారా, వీడు మా తోటికోడలు గారు అబ్బాయి వీడియో తీస్తున్నానని ఎక్కిరిస్తున్నాడు. అయితే మా తోటికోడలు గారు అమ్మాయి కూడా హాస్టల్ నుంచి వచ్చింది. ఇంకా మా చిన్న అబ్బాయికి దానికి కూడా ఇప్పుడైతే హాలిడేస్ అనమాట. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా అని మ్యారేజ్కి అయితే పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తున్నామండి. ఈ మ్యారేజ్ ఫంక్షన్ అయితే మేము చదువుకున్న హై స్కూల్లో అయితే జరుగుతుంది. చాలా గ్రాండ్గా అయితే ఈ ఫంక్షన్ అయితే జరుగుతుందండి. మీకు చూస్తే అర్థమై ఉంటుంది, చాలా అందంగా డెకరేషన్ అయితే చేశారండి. చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో ఇంత గ్రాండ్గా నేనైతే ఏ మ్యారేజ్కి అటెండ్ అవ్వలేదు, అంత గ్రాండ్గా ఈ ఫంక్షన్ అయితే ఉంది. మనకి వెళ్ళే దారిలో కూడా డెకరేషన్ అంతా కూడా చాలా నీట్గా చేశారంటే ఇది స్కూల్ అంటే కూడా ఎవరు నమ్మరనమాట. ఒక ఫంక్షన్ హాల్ లాగా ఈ డెకరేషన్ అంతా చేశారండి. ఇది మేము చదువుకున్న స్కూల్ అయినా సరే ఇప్పుడు అంతా డెకరేషన్ చేసేసి స్టేజ్ అన్నీ కట్టేయడం వల్ల అది స్కూల్ లాగా అయితే ఏమీ అనిపించడం లేదు. మనమైతే ఇలా ఫంక్షన్కి ఎంటర్ అవగానే ఘటోత్కచుడు అయితే welcome చెప్తున్నాడండి. అలాంటి వేషధారులు అయితే చాలా ఉన్నాయి. ఈ మ్యారేజ్ ఫంక్షన్లు అన్నీ కూడా చూపిస్తాను. అలాగే లోపలికి ఎంటర్ అవ్వగానే ముఖేష్ మానస అని చెప్పి ఇలా ఫ్రూట్స్ మీద అయితే పేర్లు చెక్కించారు. అలాగే కొన్ని రకా కొన్ని రకాల డిజైన్స్ కూడా చెక్కించారండి. చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. ఎంటర్ అవ్వగానే ఇవైతే చాలా చాలా బాగా నచ్చాయి అనమాట. అలాగే ఇంకొక వైపు అయితే స్టేజ్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయండి. వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఎరగదీసేశారు, చాలా బాగా చేశారండి. ఆల్రెడీ ఈ మ్యారేజ్ ఎలా జరుగుతుంది అనేది ఊరేగింపు కార్యక్రమం అంతా కూడా నేను షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఊరేగింపు కూడా చాలా గ్రాండ్గా అయితే జరిగిందండి. మీకు దూరంగా కనిపిస్తుంది కదా, అదే ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్న స్టేజ్ అనమాట. ఆ స్టేజ్ దగ్గర నుంచి ఇంత నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ వరకు కూడా పెద్ద క్యూ లైన్ అయితే ఉందండి. వాళ్ళిద్దరిని ఆశీర్వదించడానికి వెళ్ళేవాళ్ళు అనమాట. మేమైతే ఇప్పుడు ముందుగా అయితే ఆశీర్వదించడానికి వెళ్ళడం లేదు. నేను ఇవన్నీ కూడా వీడియో తీసుకుందామని చెప్పి వచ్చాను. ఎందుకంటే ఆ క్యూ లైన్లో నుంచి ఉంటే అక్షింతలు వేయడానికి ఒక వన్ అవర్ అయితే పడుతుందన్నమాట. అంతమంది జనాలు అయితే క్యూ లైన్లో నుంచుని ఉన్నారండి. ఇప్పుడైతే మనం టిఫిన్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇలా ముందుగా టిఫిన్ సెక్షన్కి వెళ్ళి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మనకి బాదం పాలు అయితే ఇస్తున్నారు. ఆ బాదం పాలు కూడా చూసారు కదా, రాజస్థానీ వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నట్టుగా ఒక అమ్మాయిని అయితే అక్కడ కూర్చోబెట్టి వీళ్ళైతే మనకి బాదం పాలు అయితే సర్వ్ చేస్తున్నారండి.
చాలా బాగున్నాయి. బాదం పాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. చాలా దగ్గర బాదం పాలు తీసుకున్నాం కానీ ఇలా రాజస్థానీ వాళ్ళు కూర్చు కూర్చుని ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇక్కడ కూడా ఇంకొక అమ్మాయి అయితే రాజస్థానీ అమ్మాయి కూర్చుని కిల్లీలు అయితే ఇస్తుందండి. కిల్లీలు అంటే ఏంటి, నేను కూడా కిల్లి అయితే వేసుకున్నానండి. పైర్ కిల్లి ఉంటుంది, నార్మల్ కిల్లి కూడా ఉంది. ఇంకా ఆ కిల్లి వేసుకునేటప్పుడు నేనైతే ఆ వీడియో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం టిఫిన్స్ దగ్గరికి వెళ్ళిపోదామండి. ఈ టిఫిన్స్ ఏంటంటే లేడీస్కి సపరేట్గా అలాగే జెంట్స్కి సపరేట్గా ఏర్పాటు చేశారు. అలాగే మనం ఎక్కడ నుంచైనా సరే ఈ స్టేజ్ మీద జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చూడడానికి అక్కడక్కడ ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారండి. అలాగే కూర్చునే వాళ్ళకి చైర్స్ కూడా ఏర్పాటు చేశారు. దాని ఎదురుగా ఎల్ఈడి స్క్రీన్ మీద వాళ్ళ వెడ్డింగ్ షూట్ ప్రోమో అయితే వేశారనమాట. ఈ ప్రోమో వేశారు, మూడు ప్రోమోల్లాగా ఈ వెడ్డింగ్ షూట్ వీడియో అయితే వేశారండి. ఈ ప్రోమోలో వాళ్ళు మనకి అబ్జర్వ్ చేయమని చెప్పారు. క్వశ్చన్స్ అడుగుతారనమాట. మూడు క్వశ్చన్లు అడిగి one gram gold, fridge, T V ఇవన్నీ కూడా గిఫ్ట్స్ కింద ప్రజెంట్ చేస్తాము అని చెప్పారు. అయితే మేము ఇంకా క్వశ్చన్స్ అడిగే వరకు లేం, కానీ కొంచెం సేపు అయితే ఈ ప్రోమో చూసాము. చాలా బాగా ఈ ప్రోమో అయితే తీసారండి. అలాగే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఒక చెట్టు వచ్చి కదులుతున్నట్టు ఉంది కదండి, అది కూడా వేషధారణ. అంటే నేను అప్పుడు తీసేటప్పుడు కొంచెం దూరంగా ఉండిపోయాను. ఇప్పుడైతే టిఫిన్స్ దగ్గరికి వచ్చేసానండి. ఇక టిఫిన్స్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి, అందులో అన్నీ కూడా చాలా చాలా వెరైటీగా అనిపించిందండి. నేను అవన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఏమేమి పెట్టారు అని. అంటే వాటి కింద ఇలా ఒక పేపర్ మీద అవి ఏంటి అనేసి రాసి కూడా పెట్టారు. అందుకే ముందుగా నేనైతే ఇవి రాసినవన్నీ కూడా వీడియో తీసి చూపించేస్తున్నాను. మొత్తం స్నాక్స్ కాకుండా ఓన్లీ టిఫిన్స్ ఒకటి అయితే ఇరవై ఐదు రకాల టిఫిన్స్ అయితే పెట్టారండి. అలాగే ఇక్కడ ప్లేట్లు సర్వ్ చేయడం కాదు, ఇక్కడ ఒక స్టాండ్ లాగా ఏర్పాటు చేశారు, దాని మీద ప్లేట్స్ అయితే పెట్టారు. మనమే వెళ్ళి ఆ ప్లేట్స్ అయితే తీసుకురావాలండి. ఇది కూడా కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. నేను ఇన్నిసార్లు ఎన్ని మ్యారేజ్లు వెళ్ళినా కానీ ఈ పద్ధతి అయితే ఇప్పుడే చూశానమాట, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అలాగే ఇప్పుడు వచ్చేసి కౌంటర్ నెంబర్ త్రీ అనమాట. అంటే వన్ టూ త్రీ అని చెప్పి కౌంటర్లు ఏర్పాటు చేశారండి. కొంచెం జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే టిఫిన్స్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే క్యాప్సికమ్ మిర్చి బజ్జీ వేసుకున్నాము. అలాగే పుల్కా, చపాతీ, రుమాలి రోటీ, ఇంకా అలా మొత్తం ట్వంటీ ఫైవ్ ఐటమ్ రకాలన్నమాట. కానీ ఇరవై ఐదు రకాలు మనం తినలేం కదండి. కానీ నేను అన్నీ కూడా వీడియోలో మీకు అయితే చూపించానండి ఏమేమి వెరైటీస్ వేశారు అనేది. నేను ఎప్పుడూ తినని కొన్ని డిఫరెంట్ ఫుడ్ఐటమ్స్ కూడా ఈ మ్యారేజ్లో అయితే తిన్నాను. చాలా బాగా అనిపించాయి. అంటే ఎప్పుడూ తినేవి రొటీన్గా తినేవి అయితే కొంచెం వేయించుకోలేదు. కానీ ఇప్పుడు చూసారా, ఇవంటే బుట్ట పనస బుట్టలో ఉడికిస్తారు కదండి ఇడ్లీలు, అవన్నమాట. అలాగే ఇవైతే చిట్టి ఇడ్లీలు, ఒక ఇడ్లీ అయితే వేయించుకున్నాను. అలాగే మనకి సాంబార్ కూడా ఇస్తున్నారు. వీటితోనే ప్లేట్ అయితే నిండిపోయింది. ఇంకా ఇంకా ఇరవై ఐదు రకాల టిఫిన్స్ అయితే ఇంకా చూడండి. కానీ మనకి ఏది కొంచెం డిఫరెంట్గా అనిపించిందో అదైతే నేనైతే వేసుకుంటున్నాను అనమాట. మసాలా ఇడ్లీ కూడా నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదండి. అలాగే గారెలు అయితే వేసుకున్నాము. అలాగే రొట్టె ముక్క అంటే దెబ్బ రొట్టె అంటారండి, దాంట్లో తేనెపాకం వేసి అయితే ఇస్తున్నారండి. అలాగే ఇదైతే పైనాపిల్ బిర్యానీ అంట. ఇది కూడా ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తిన్నాను. టేస్ట్ అయితే కొంచెం ఏదో బె ఉందంతేనండి.
అలాగే ఉప్మా వేశారు. అలాగే మా సైడ్ స్పెషల్ ఉప్పిండి కూడా వేశారు. అయితే ఇంకెప్పుడు తింటాను కాబట్టి నేనైతే వేయించుకోలేదండి. అలాగే ఇదైతే చిట్టి ముత్యాల బిర్యానీ, ఇంకా అలాగే దద్దోజనం, సాంబార్ రైస్, అలాగే అప్పడాలు, వడియాలు ఇంకా ఇవన్నీ పెట్టారు. కానీ వీటితోనే ప్లేట్ అయితే నిండిపోయింది. కానీ నాకు వీటన్నిటికన్నా కూడా చిట్టి ముత్యాల బిర్యానీ అయితే చాలా చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా సేమియా ఉప్మా, చిట్టి ముత్యాల బిర్యానీ, మళ్ళీ నేను పనసకాయ బిర్యానీ అయితే కొంచెం వేయించుకున్నాను. ఇంకా అవి తినేసి మళ్ళీ ఇంకొక కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇవైతే మజ్జిగలో వేసిన గారెలు అనమాట. అంటే మా ఊరు సైడ్ అయితే చల్ల అవళ్ళు అంటారు. ఇంకా అవి కూడా పైన మనకి క్యారెట్ అలాగే బూందీ ఇవన్నీ వేసి ఇస్తున్నారు. అలాగే ఇంకొక వైపు అయితే పన్నీర్ దోశలు అయితే వేస్తున్నారండి. అంటే దోశలు అంటే కొంచెం చిన్న సైజు దోశలే వేస్తున్నారు. ఇన్ని రకాల టిఫిన్స్ ఉండడం వల్ల అన్నీ కూడా కొంచెం చిన్న చిన్నవే వేస్తున్నారు. ఇక్కడైతే మసాలా దోశ అయితే వేస్తున్నారండి. ఇంక ఇటువైపు అన్నీ కూడా దోశలు, అలాగే ఇంకా పెసరట్లు అన్నీ కూడా పెనాలన్నీ కూడా ఇటువైపే పెట్టారు. అలాగే ఇంకా ఇవన్నీ కూడా కొంచెం కొంచెం టేస్ట్ చూద్దామని చెప్పి వేయించుకున్నాము. ఎక్కువ ఉండడం వల్ల అన్నీ కూడా తినలేం కదండి. అలాగే ఇక్కడైతే పెసరట్టు ఉప్మా అన్నీ కూడా లైవ్లో మనకి చేసి అయితే ఇస్తున్నారు. ఇంకా పెసరట్టు ఉప్మా తినని వాళ్ళ కోసం అయితే మామూలుగా చిన్న చిన్న పెసరట్లు అయితే కొంచెం అన్నీ వేసి చిన్న పెసరట్లు చూసారా, ఇవి కూడా వేసి అయితే ఇస్తున్నారండి. ఇంకా చిన్న చిన్నవి అయితే మనం పర్వాలేదు తినొచ్చు కదా అని చెప్పి వెళ్ళి వేయించుకుంటున్నాను. అలాగే నేను ఫస్ట్ టైం వేయించుకున్నానండి. ఇది ఏంటనుకుంటున్నారా, చీజ్ అలాగే స్వీట్ కార్న్, క్యారెట్ ఇవన్నీ వేసి మనకి పిజ్జా ఎలా అయితే ఉంటుందో అలా అనమాట ఈ దోశ అయితే వేశారండి. ఫస్ట్ టైం అయితే టేస్ట్ చూసాను, చాలా బాగుంది. ఇంక ఇవైతే పుల్లట్లు, పుల్లట్లు అయితే మనం ఇంట్లో ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కాబట్టి నేనైతే ఇంకా పుల్లట్టు అయితే ఎలా ఉందనేసి టేస్ట్ అయితే చేయలేదండి. ఇంక ఇక్కడికి వచ్చేసి మనకి లైవ్లోనే పూరీలు కూడా వేసిస్తున్నారండి. ఇంకా మొత్తం ఇవన్నీ నేను చెప్పాను కదండి, ఇరవై ఐదు రకాల టిఫిన్స్ అనమాట. ఇవైతే సల్ల పునుగులు అనమాట. ఇంక ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇంకా ఈ మ్యారేజ్‌లో ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరూ కనిపించారండి. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ అందరిని చూసి. ఇంకా మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే కనిపిస్తూనే ఉంటారు. ఇంకా బయట ఊర్ల వాళ్ళైతే కొంచెం ఇలా ఫంక్షన్ టైంలో అయితే కనిపిస్తూ ఉంటారండి. కానీ ఈ మ్యారేజ్ ఫంక్షన్‌లో ఏంటంటే చాలామంది ఫ్రెండ్స్‌ని మీట్ అయ్యాను. టెన్ మెంబర్స్‌ని అయితే మీట్ అయ్యానండి. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా వాళ్ళ పిల్లల్ని వాళ్ళని చూసుకొని పాత ఆ చిన్నప్పుడు ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ, ఎందుకంటే మేము చదివిన స్కూల్లోనే ఇప్పుడు ఈ ఫంక్షన్ కూడా జరుగుతుందండి. అలాగే వీళ్ళు చూసారా, అక్క చెల్లెళ్ళు అనమాట. ఇటువై వాళ్ళ చెల్లి అయితే నాతో చదువుకుందండి. వాళ్ళ అక్క కూడా మాతో టచ్లోనే ఉంటుంది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ వీధిలోనే ఉంటారు. ఇంకా సరదాగా అలా జోక్స్ వేసుకుంటూ అలా చూసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చిన ఫ్రెండ్ అయితే చాలా రోజులు అయిపోయిందండి. ఈ ఫ్రెండ్ అని చూసి నాగలక్ష్మి అని చెప్పి ఇంకా అలా చాలా రోజుల తర్వాత కలిసిన ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉన్నారండి. ఇంకా అందరితో ఇలా వీడియో తీసుకుంటూ అందరితో ఇలా ముచ్చట్లు పెట్టుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా ఫ్రెండ్స్తో మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే లైవ్లో మనకి పూతరేకులు అయితే చుట్టిస్తున్నారు. ఇదైతే మనం బో టిఫిన్స్కి ముందు చూసుకోవాలి. నేనైతే ఈ కౌంటర్ దగ్గరికి చూసుకోకుండా డైరెక్ట్గా టిఫిన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి.
మాకేంటంటే ఆత్రేయపురం కొంచెం దగ్గరలో ఉంటుంది కదా, ఆత్రేయపురం పూతరేకులు అయితే చాలా ఫేమస్ కాబట్టి ఇక్కడికి ఇక్కడ పూతరేకులు తీసుకొచ్చి బెల్లం పొడి అలాగే డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసి అప్పటికప్పుడు రెడీ చేసిన పూతరేకులు అయితే ఇస్తున్నారండి. నేనైతే ఒక చిన్న పూతరేకు మాత్రం చుట్టిమ్మని చెప్పాను, ఎందుకంటే అప్పటికే టిఫిన్స్ అన్నీ కూడా చాలా హెవీ అయిపోయాయి కదండి. అందుకే పూతరేకు అయితే చిన్న పూతరేకు తీసుకున్నాను, చాలా బాగుంది. ఒకవైపు ఫుడ్ఐటమ్స్ ఉన్నాయి, ఇంకొక వైపు పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఏర్పాటు చేశారండి. ఇప్పుడు మనం వచ్చేసి స్నాక్స్ దగ్గరికి వచ్చేసాము. అసలు టిఫిన్స్ దగ్గరికి వెళ్ళక ముందు ఈ స్నాక్స్ దగ్గరికి అయితే రావాలి. నేనైతే ఈ కౌంటర్ లాస్ట్ చివరిలో చూసాను. ఇంకా ice cola, ice candy, popcorn అలాగే చాలా రకాల చాట్స్ అయితే పెట్టారటండి. చూస్తారా, ఆపిల్ బజ్జీ అట, మ్యాంగో బజ్జీ, పైనాపిల్ బజ్జీ, ఇంకా చాటు, అలాగే ఉల్లి బజ్జీ, ఇంకా చాలా రకాల బజ్జీలు అవన్నీ పెట్టారంటండి. అలాగే ఇవి వచ్చేసి కొబ్బరి పువ్వు అనమాట. ఇప్పుడు ఎక్కువగా షుగర్ పేషెంట్స్ తింటున్నారని చెప్పి పెళ్లిలో కొబ్బరి పువ్వు పెట్టారు. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. అలాగే ఇక్కడైతే కిల్లీలు కూడా రెడీ చేస్తున్నారండి. అలాగే ఇక్కడైతే మోక్టైల్స్ అనమాట. అంటే మనకి ఐస్ వేసి స్ప్రైట్ డ్రింక్ వేసి పుదీనా అలాగే లెమన్ ఇవన్నీ వేసి అయితే ఇస్తున్నారండి. చాలా ఫ్లేవర్స్లో ఉన్నాయి. అంటే ఇవన్నీ హెవీగా తింటాం కదా, తిన్న తర్వాత ఇది ఒక డ్రింక్ తాగితే మనకి తిన్నదనేది జీర్ణానికి వస్తుంది కాబట్టి మోక్టైల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఇన్ని రకాల ఫుడ్ఐటమ్స్ తిన్న తర్వాత ఈ మోక్టైల్స్ తాగకపోతే ఎలాగా చెప్పండి. అందుకే ఎక్కువ మంది జనాలు అయితే ఈ మోక్టైల్స్ తాగడానికి అయితే వస్తున్నారండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంకా ఇవి తాగేసిన తర్వాత ఇంకొక వైపు అయితే మనకి ఐస్ క్రీమ్ కూడా ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ముందుగా నేనైతే ఐస్ క్రీమ్ తినకుండా రాను, అందుకే ఒక ఐస్ క్రీమ్ కూడా తీసుకుని వచ్చేసానండి. ఇప్పుడైతే ఇక్కడ కిల్లీలు ఇస్తున్నారండి. కిల్లీలు అంటే కావాలంటే స్వీట్ కిల్లీ ఇస్తున్నారు. కొంచెం మందికి అయితే ఇలా ఫైర్ కిల్లీ అయితే రెడీ చేసి ఇస్తున్నారండి. ఫైర్ కిల్లీ కదా కాలిపోతుందేమో అని ముందు భయపడ్డాను, కానీ నాకన్నా చిన్నపిల్లలు కూడా ఈ ఫైర్ కిల్లీ అయితే వేయించుకుంటున్నారు. అందుకే నేను కూడా ఫైర్ కిల్లీ అంటే ఏంటో దీని టేస్ట్ ఒకసారి చూసేద్దామని చెప్పి ఫైర్ కిల్లీ వేయించుకోవడానికి అయితే వచ్చానండి. చూసారు కదా, కిల్లీలు అన్నీ వేసిన తర్వాత ఏదో చిన్న పౌడర్ వేస్తున్నారు. ఆ తర్వాత ఇలాగా మనకి నిప్పు అయితే వెలిగిస్తున్నారండి. అలా నిప్పు వెలుగుతుండగానే నోట్లో అయితే కిల్లి పెడుతున్నారు. అయితే అస్సలు కూడా కిల్లి ఏమీ కాలేదండి, చాలా బాగుంది. నేను కూడా ముందు భయపడ్డాను నోరు కాలిపోతుందేమో అని. నోరు కాలిపోతే వాళ్ళు కూడా పెట్టరు కదండి. ఇంకా కిల్లి వేయించుకున్న తర్వాత పిల్లలు ఆడే గేమ్ జోన్ దగ్గరికి అయితే వచ్చేసి సరదాగా ఆడదామని చెప్పి నేను ట్రై చేశాను. కానీ అసలు చివరి వరకు కూడా ఏమి కూడా పట్టుకోలేకపోయానండి. ఎటువైపున ఏది పడుతుందో అనేది కూడా అసలు అర్థం కాలేదనమాట. నేను ఒకవైపు చూస్తుంటే అవి ఇంకొక వైపు అయితే పడిపోయాయి. అసలు ఏంటి అసలు అర్థం కాలేదు. మా అబ్బాయి అయితే ముందే అన్నాడు, నువ్వైతే ఒకటి కూడా పట్టుకోలేవమ్మా అని చెప్పి. కానీ చివరిలో ఆఖరికి ఏదో ఒకటి పట్టుకున్నాను. ఇంకైతే ఆ ఒకటే మిగిలింది కాబట్టి ఆ ఒకటి పట్టుకున్నాను. ఇంకా అది కూడా పట్టుకోపోతే నేను వేస్టే అనిపించిందండి. అలాగే ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇదైతే త్రీ సిక్స్టీ డిగ్రీల సెల్ఫీ వీడియో అనమాట. చాలా రోజుల నుంచి ఈ వీడియో తీసుకోవాలి అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఆ వీడియో తీసుకోవడం కుదిరిందనమాట. ఇంకా నేను మా మేనకోడలు ఇద్దరం కలిపి ఎక్కామన్నమాట.
ఎందుకో నాకు అలా ఇద్దరితో తీసుకోవాలి అనిపించిందండి. చాలా బాగా వచ్చింది ఆ వీడియో కూడాను. అలాగే ఇప్పుడైతే నేను పెళ్లి కూతురు పెళ్లి కొడుకు స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పటికి కూడా ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. అలానే లైన్ క్యూ లైన్ అయితే అలానే కనిపిస్తూ ఉందండి. అలాగే ఈ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు చేసిన స్టేజ్ కూడా చాలా బాగా అనిపించిందండి. డెకరేషన్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఎవరి చేత చేయించారో తెలియదు కానీ ఈ స్టేజ్ డెకరేషన్ కానివ్వండి, మొత్తం ఈ హై స్కూల్ గ్రౌండ్లో పెట్టిన ఇవన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఇంకా ఇక్కడ స్టేజ్ మీద అక్షింతలు వేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా జనాలను అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా లైన్లో నుంచున్న వాళ్ళు అలా నుంచునే ఉన్నారు, కూర్చునే వాళ్ళు కూర్చుని ఉన్నారు. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా ఉన్నాయి కదా. వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇరక తీసేసారనమాట. చాలా బాగా ఈ డ్యాన్స్ అన్నీ కూడా జరిగాయండి. వీళ్ళు డ్యాన్స్ వేయడమే కాకుండా పెళ్ళికొడుకు వాళ్ళ తమ్ముడి చేత కూడా డ్యాన్స్ అయితే వేయించారండి. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగా వేసాడనమాట ఈ అబ్బాయి కూడాను. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో కొంచెం గ్రాండ్గా జరిగే మ్యారేజ్ ఫంక్షన్ ఎలా ఉంటుంది అనేది వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీరు కూడా చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి.